All welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి బెంగళూరులో మేము బతుకమ్మ ఎలా చేసుకుంటామో మీకు కూడా చూపిస్తాను. నేనైతే ఫోర్ ఇయర్స్ నుంచి బతుకమ్మ చేస్తున్నానండి. మా అపార్ట్మెంట్ మొత్తంలో నేను ఒక్కదాన్నే బతుకమ్మ చేస్తాను. ఫస్ట్ ఇయర్ మాత్రం మా అపార్ట్మెంట్లో ఒక అక్క వాళ్ళు ఉండేది. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత అప్పటి నుండి నేను ఒక్కదాన్నే చేస్తున్నానండి. చాలా మంది వచ్చేదండి, కానీ ఈ ఇయర్ ఎంతమంది వచ్చారో మీరే చూడండి. ఇక్కడ ఫ్లవర్స్ మాత్రం చాలా దొరుకుతాయండి. వెదర్ కూల్గా ఉంటుంది కాబట్టి ఫ్లవర్స్ బాగా వస్తాయి. కాస్ట్ ఈసారి కొంచెం ఎక్కువగానే ఉన్నాయండి, నవరాత్రులు కూడా ఉన్నాయి కదా. కానీ ఎంత బాగున్నాయంటే ఈ ఫ్లవర్స్, అసలు తోట సూపర్ అంటే సూపర్ ఉందండి. సీనరీ ఉన్నట్టే ఉంది, అసలు చాలా బాగుందండి. కానీ మేము ఇక్కడ ఫ్లవర్స్ ఎందుకు తెంపలేదు అని చెప్పి నేను ఒక షార్ట్ చేశాను. మేము మార్నింగే వెళ్ళాం కదా, వర్కర్స్ ఇంకా రాలేదంట, వన్ అవర్ తర్వాత వస్తానని చెప్పారు. అందుకని మేము ఇక్కడ ఫ్లవర్స్ తీసుకోలేదండి. మేము వేరే తోటకి వెళ్ళాము, అది చిన్నగా ఉందన్నమాట. అందుకని అక్కడ ఫొటోస్ కూడా ఏం తీయలేదు. అందుకని ఇక్కడ ఫ్లవర్స్ తీసుకోలేదండి, లేకపోతే మేము ఖచ్చితంగా తీసుకునే వాళ్ళము. ఇక్కడ టూ హండ్రెడ్ రూపీస్కి కేజీ చామంతి అని చెప్పారు. చాలా బాగున్నాయండి. మామూలుగా అయితే ఇలా ఫ్లవర్స్ ఉంటే ఎలౌ చేయరు లోపలికి, కాకపోతే అంకుల్ మనకు తెలిసిన వాళ్ళు అనమాట, అందుకనే ఎలౌ చేశారు. జస్ట్ వీడియోస్ తీసుకుంటాం అంకుల్ అంటే ఓకే అన్నారండి. ఎంత బాగుందో చూడండి మీరే. మేము వేరే దగ్గర జిల్లేడు పూలు తీసుకొద్దామని వెళ్ళామండి. అక్కడ ఈ ఫ్లవర్స్ కనిపించాయి. ఎంత బాగున్నాయంటే చాలా అందంగా అనిపించాయండి. అసలు ఇవి ఏం ఫ్లవర్స్ మీకు తెలుసా అండి? తెలిస్తే నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. బతుకమ్మ రోజు ఖచ్చితంగా గారెలు పాయసం చేసుకుంటామండి మేమైతే. దేవుడికి నైవేద్యంగా పెడతాము. లేదు అంటే పెద్దవాళ్ళు ఉంటే పెద్దవాళ్ళకి ఆ రోజు ఖచ్చితంగా పెడతారండి. వెజిటేబుల్ రైస్ టమాటో కుర్మా చేసి ఒక ఇద్దరికి భోజనం కూడా పెట్టామండి. నేను అన్ని ఫ్లవర్స్ తీసుకొచ్చి ఇలా పోసి పెట్టాను. తర్వాత అన్ని అరేంజ్ చేసి పెడదామని మా వాడికి పని చెప్పానండి. ఎంత క్యూట్గా చేస్తున్నాడంటే, ఎల్లో చామంతి వైట్ చామంతి ఉన్నాయి, అవి సపరేట్ చేయమంటే సపరేట్ చేశాడు. ఆకులు గిల్లాడు. జిల్లేడు పూలు ఉంటే జిల్లేడు పూలు కూడా సపరేట్ చేశాడండి. మమ్మీ నేను గుడ్ బాయ్ కదా అని చెప్పేసి చెప్తున్నాడు. ఎంత క్యూట్గా అనిపించాడో. ఇక్కడ తంగేడు పూలు దొరకవండి, సేమ్ తంగేడు పూలు లాగానే ఉంటాయి, వేరే రకం ఫ్లవర్స్ దొరుకుతాయి. అందుకని అవే తీసుకొని వస్తామండి. ఫ్లవర్స్ ఏవైనా పెట్టొచ్చు కదా బతుకమ్మకి, అందుకని ఇంకా నేను ఆ ఫ్లవర్స్ బాగుంటాయి, సేమ్ తంగేడు పూలలాగానే ఉంటాయని అవి తీసుకొని వచ్చి ఇలా పేర్చుకొని మన మ్యాట్ కింద ఇలా పెట్టానండి. పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది మనం బతుకమ్మ చేసేటప్పుడు అని. టేకు పువ్వు ఉంటుంది కదండి, అది కూడా నేను అన్ని సపరేట్ చేసేసి పిల్లలవి వాటర్ పెయింట్ కలర్స్ ఉంటాయి కదా, అందులో అద్ది పెట్టాను. మనకి లేని కలర్స్ అద్దుకుంటే మంచి కలర్ఫుల్గా ఉంటుందండి. బతుకమ్మ కూడా హైట్గా వస్తుంది.
మా ఫ్రెండ్స్ కూడా వస్తానన్నారండి హెల్పింగ్కి, అందుకని అంత అరేంజ్ చేసి పెట్టాను. బతుకమ్మ ఫస్ట్ లైన్ పేర్చడం అయితే చాలా కష్టం అండి. నాకైతే కొంచెం బ్యాలెన్స్ ఆగకపోతే కింద పడిపోతుంది కదా, నాకు చాలా టెన్షన్ వస్తుంది. మా ఫ్రెండ్స్ వచ్చేసి హెల్ప్ చేశారండి. చిన్న బతుకమ్మ మొత్తం ఒక అక్క చేసింది, ఈ బతుకమ్మ మాత్రం ఇద్దరం కలిసి చేసాము. చాలా బాగా వచ్చిందండి. ఎవ్రీ ఇయర్ కన్నా ఈ ఇయర్ ఇంకా మంచిగా అనిపించిందండి. బంతిపూలు మనము మార్కెట్లో తెచ్చుకున్నప్పుడు అవి కాడలు ఉండవు కదండి. ఈసారి మేము వేరే తోటకి వెళ్ళాలని చెప్పాను కదా, అక్కడ తీసుకొచ్చామండి. మేమే కట్ చేసుకున్నాము. బంతిపూలు కూడా మేము తోటకు వెళ్ళే తెంపుకున్నాము. ఇలా పొడవుగా ఉంటే ఈజీగా పెట్టొస్తుంది కదండి, లేదు అంటే బ్యాలెన్స్ అవ్వదు కదా. సక్సెస్ఫుల్గా మాది బతుకమ్మ చేయడం కంప్లీట్ అయింది. తర్వాత మేము రెడీ అయ్యి బతుకమ్మని తీసుకొని అపార్ట్మెంట్ కిందికి వెళ్దామని రెడీ అయ్యాము. కింద కూడా ఒకసారి వెళ్ళేసి అక్కడ కూడా మేమే అరేంజ్ చేసుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ ఎవ్వరికి బతుకమ్మ అనేది తెలీదు, ఎవరు సెలబ్రేట్ చేయరు కాబట్టి నేను ఒక్కదాన్నే చేస్తాను అపార్ట్మెంట్లో. కిందికి వెళ్ళి ముగ్గు వేసేసి లో కూడా వాటర్ పట్టమని చెప్పేసి వచ్చాము. స్పీకర్స్ కూడా అరేంజ్ చేయమన్నాము. అన్ని చేశారండి. సక్సెస్ఫుల్ గా మన బతుకమ్మ అయితే రెడీ అయ్యి, ఇలా బతుకమ్మ సెలబ్రేషన్స్ ఉన్నాయని గ్రూప్ లో ఒక మెసేజ్ ఇస్తే వాళ్ళు కూడా వచ్చే వాళ్ళు ఉంటే వస్తారండి. అందరికీ సండే వచ్చింది కాబట్టి కొంతమందికి వీలయ్యింది, కొంతమంది వీలు కాని వాళ్ళు రాలేదు. బయటికి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా కొంతమంది యాబ్సెంట్ అయ్యారండి. అనుకున్న దానికంటే అయితే ఎక్కువ మంది రాలేదండి, అదొక్కటే డిసప్పాయింట్. ముగ్గు కూడా చాలా బాగా వచ్చిందండి. మాకు ఇక్కడ ఎంపల్ చెట్టు అనేది కూడా దొరకదు, మామూలుగా తంగేడు చెట్టు లాగా ఉంటుందని అని చెప్పాను కదా, ఆ చెట్టే పెట్టేసి ఆ చెట్టుకే పూజ చేసాము. విడిపూలు తీసుకొని పోయి అందరం అక్కడే పూజ చేసేసి పసుపు కుంకుమ పెట్టి, మన తెలంగాణలో కానీ హైదరాబాద్లో కానీ ఈ టైంలో మస్తు హడావిడి ఉంటుంది. కాకపోతే ఇక్కడ అందరూ సెలబ్రేట్ చేసుకోరు కాబట్టి ఇంకా మన సాంప్రదాయాన్ని పోగొట్టొద్దన్న ఉద్దేశంతో నేను ఖచ్చితంగా ఎవ్రీ ఇయర్ చేస్తున్నానండి.
ఆ సింగిడిలో రంగులనే దోసి తెచ్చి తెచ్చి తెల్ల చంద్రుడిలో వెన్నెలలే తీసుకొచ్చి పచ్చి తంగెడుతో గుమ్మాడి పూలు చేర్చి బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి ఆడబిడ్డల అరచేతులనే ఊయలగట్టి వాడవాడలకు ఉత్సవాన్ని మోసుకు వచ్చి పువ్వులనే పూజించే పండుగ తెచ్చే. ఆ నీటి మీద తామరలు కళ్ళు తెరిచే, ఏటి గట్టు మీద పూలెన్నో నిన్ను పిలిచే, అందాల బతుకమ్మ రావే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలై నిన్ను అభిషేకించేనే. పత్తి పువ్వులు నీ పెదవుల నవ్వులుగా, గునుగు పువ్వులు నీ గుండె సవ్వడిగా, కంది పువ్వులనే కంటి పాపలుగా, సీతా జడ పూలే నీలో సిగ్గులుగా, ఒక్క పూలు చేరి నీ చీరలాగా మారి ఆడబిడ్డలాగా నిన్ను తీర్చిదిద్దుతుంటే దారుల్లో ఊరేగరావే.
చూశారు కదా మన బతుకమ్మ సెలబ్రేషన్స్ ఎలా జరిగాయో. టూ ఇయర్స్ బ్యాక్ అయితే నేను ఎవ్రీ డే పెట్టానండి, నైన్ డేస్ పెట్టాను బతుకమ్మని. లాస్ట్ ఇయర్ నుంచే పెట్టట్లేనండి. కొంతమంది వస్తున్నారు, కొంతమంది రావట్లేరు. వీలు బట్టి వాళ్ళని కూడా డిస్టర్బ్ చేయడం ఎందుకని ఫస్ట్ డే లాస్ట్ డేనే పెడుతున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. చివరి వరకు చూసినందుకు చాలా thanks అండి. సద్దుల బతుకమ్మ ఎలా జరుగుతుందో అది కూడా మీతో షేర్ చేసుకుంటానండి. Thank you.